హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో గోంగూరతో రోటి పచ్చడి అండి. మనము గోంగూరతో చాలా రకాలుగా చేస్తాం కదా, కానీ ఈసారి ఎప్పుడైనా మీరు గోంగూర పచ్చడి చేసినప్పుడు ఈ విధంగా చేసి చూడండి. ఓన్లీ అన్నంలోకే కాదండి, బిర్యానీ, పలావ్ దేనిలోకైనా చాలా బాగుంటుంది. మీకు తప్పకుండా నచ్చుతుందండి. దీనికోసం సుమారు ఒక పావు కేజీ పచ్చిమిరపకాయలు ఇలా శుభ్రంగా కడుక్కొని ఒక బాండీలోకి తీసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు కొంచెం మంటగా ఉండే పచ్చిమిరపకాయలు తీసుకున్నామంటే గోంగూర పుల్లగా ఉంటుంది కదా, అప్పుడు పచ్చడి టేస్ట్ బాగుంటుందండి. రెండు టమాటాలు కూడా శుభ్రంగా కడుక్కొని ఇలా ముచ్చుక తీసుకొని నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని ఈ బాండీలో వేసుకోవాలి. ఇందులో రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ఈ బాండీ పెట్టుకొని మూత పెట్టుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మగ్గనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పచ్చిమిరపకాయలు టమాటాల్లో ఉన్న నీరంతా పోయే వరకు ఇలా మంచిగా వేగనివ్వాలన్నమాట. ఇలా మంచిగా దగ్గరగా అయిపోయి ఏగిపోయాక వీటిని తీసుకొని ఒక ప్లేట్లో పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలో మనం శుభ్రంగా కడిగి పక్కనుంచుకున్న గోంగూర వేసుకోవాలి. ఈ గోంగూర నేను కుండీలో చెట్లది కోసానండి, అందుకే నాకు కరెక్ట్గా తెలియదు. సుమారు అర కేజీ ఉంటుందనుకుంటా. మీరు కట్టల్లో కనుక అయినట్లయితే కొంచెం పెద్దగా ఉండే కట్టలు రెండు మూడు కట్టలు అయితే సరిపోతాయి. ఈ గోంగూరను కూడా శుభ్రంగా కడుక్కొని ఇందులో వేసుకొని నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ గోంగూర వేయించుకునేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలండి, లేకపోతే ఊరికే అడుగంటుతూ ఉంటుందన్నమాట. ఇలా ఆయిల్ అంతా వేసేసుకొని ఒకసారి గోంగూరలంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్లో ఫ్లేమ్లో ఉంచుకొని మగ్గనివ్వాలి. ఇలా మూత పెట్టుకున్నామంటే ఊరికే మగ్గిపోతుందండి. ఇలా ఒక్క నిమిషం అలా ఉంచేసుకొని ఇలా లోపలగా మా గోంగూర అంతా లోపలికి అయిపోయింది కదా, మగ్గిపోయి ఇలా కలుపుకుంటూ మంచిగా వేగనివ్వాలి గోంగూరను కూడా. ఇలా దగ్గరగా అయిపోయి ముద్దగా అయిపోయింది కదా, ఇప్పుడు మనకి ఇంకా గోంగూర మంచిగా వేగిపోయినట్టే. మళ్ళీ ఎక్కువసేపు ఉంచుకున్నామంటే ఊరికే అడుగంటుతుందండి. ఇంకా స్టవ్ ఆపేసుకొని ఈ గోంగూరను తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక రోల్ శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని రోకల బండితో ముందుగా ఈ జీలకర్రని మెత్తగా పొడి చేసుకోవాలి. ఇలా మంచిగా పొడైపోయిన తర్వాత ఇందులో ఒక ఏడెనిమిది చిన్నులపాయ రెబ్బలు ఇలా పొట్టు ఒల్చుకొని వేసుకోవాలి. రెండు మూడు చిన్న అల్లం ముక్కలు కూడా వేసుకొని ఈ చిన్నులపాయ రెబ్బలు ఈ అల్లం ముక్కలు కూడా మంచిగా నూరుకోవాలి. ఇలా జీలకర్ర, చిన్నులపాయలు, అల్లము మంచిగా నూరుకొని ఇలా నూరుకున్న మసాలాని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే రోట్లో మనము ఇందాక వేయించుకొని పక్కన ఉంచుకున్న టమాటాలు, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని మీరు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను రెండు స్పూన్లు ఉప్పు వేసానండి. ఉప్పు వేసుకొని ఈ టమాటాలు, ఈ పచ్చిమిరపకాయలని మెత్తగా మెదుపుకోవాలి. ఇత్తనాలు అలా ఏమి కనిపించకుండా ఇలా మెత్తగా నూరుకోవాలన్నమాట రోకల బండతోటి. ఇలా మంచిగా నూరుకున్న తర్వాత మనం వేయించుకొని పక్కన ఉంచుకున్న గోంగూర ఉంది కదా, అది కూడా ఈ పచ్చడిలో వేసుకోవాలి. ఈ గోంగూరని కూడా ఈ టమాటా పచ్చిమిరపకాయల పచ్చడితో పాటే ఈ గోంగూరను కూడా మెత్తగా నూరుకోవాలి. ఊరికే మెదిగిపోతుందండి, ఎక్కువ టైం కూడా పట్టదు. గోంగూర వేసిన తర్వాత ఇలా మంచిగా కలుపుకుంటూ నూరుకోవాలి రోకల బండతో. ఇలా నూరుకున్న తర్వాత ఈ పచ్చడిని తీసుకొని ఒక పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పెద్దగా ఉండే ఉల్లిగడ్డ ఒకటి తీసుకొని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం కచ్చా పచ్చాగా నూరుకొని మనం నూరుకొని ఉంచుకున్న గోంగూర పక్కనుంది కదా, అది కూడా మళ్ళీ వేసేసుకొని ఈ ఉల్లిపాయల్లో కలిసేలాగా రెండు మూడు సార్లు రోకల బండతో కొంచెం పై పైన అలా మెదిపామంటే సరిపోతుందండి. మరీ మెత్తగా మెదపకూడదు ఉల్లిపాయలు వేసిన తర్వాత. ఇంకా ఇందులో నేను సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఈ రోకల బండితోనే కొంచెం కొత్తిమీర కూడా ఈ గోంగూర పచ్చడి అంతా కలిసేలాగా ఇలా పై పైన అలా అనేసుకొని తీసేసుకోవాలి. ఇంకా మనకి ఇంకా గోంగూర పచ్చడి నూరుకోవడం అయిపోయినట్టేనండి. ఇలా నూరుకున్న ఈ గోంగూర పచ్చడిని తీసుకొని ఒక ప్లేట్లోనే పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడిని పోపు వేసుకోవాలండి. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక పావు కప్పు వరకు నూనె వేసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువగానే వేసుకోవాలండి గోంగూర పచ్చడి పోపు వేసుకునేటప్పుడు. ఇందులో ఈ నూనె మంచిగా వేడైపోయిన తర్వాత మనం పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలతో పాటే రెండు మూడు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఈ పోపు గింజల్ని మంచిగా వేగనివ్వాలి. ఎండుమిరపకాయలను కూడా ఈ పోపు గింజలతో పాటు కలుపుకొని మంచిగా వేగిన తర్వాత ఇందులో మనం నూరుకొని పక్కన ఉంచుకున్న అల్లం, చిన్నులపాయి, జీలకర్ర ముద్ద ఉంది కదా, మసాలా ముద్ద, అది కూడా వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని ఈ మసాలా ముద్దని ఇలా ఆయిల్లో మంచిగా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వాలి. ఈ మసాలా వేగేటప్పుడు మన ఇంట్లోనే కాదండి, మన వీధిలో కూడా మంచి స్మెల్ వస్తుంది. ఈ మసాలా మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో మనం నూరుకొని పక్కన ఉంచుకున్న పచ్చడి వేసుకొని గోంగూర పచ్చడిని ఇలా ఆయిల్లో అంతా కూడా ఈ పచ్చడి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకున్నామంటే మనకి గోంగూర పచ్చడి ఎక్కువ రోజులున్నా ఫ్రెష్గా ఉంటుందండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పట్టిద్ది కూడా దీనికి, కానీ చాలా బాగుంటుంది. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని దీనిపైన మూత పెట్టుకొని మనం వేసుకున్న ఉల్లిపాయలు పచ్చివి కదా, ఈ ఉల్లిపాయ కొంచెం మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాలు అలా స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గనిచ్చామంటే ఇలా ఆయిల్ అంతా పైకి వస్తుందండి గోంగూర పచ్చళ్ళలో. ఉల్లిపాయ కూడా మంచిగా మగ్గిపోతుంది అనమాట మనం వేసుకున్న ఉల్లిగడ్డ కూడా. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆపేసుకొని ఈ గోంగూర పచ్చడిని దింపేసుకోవడమే. మనకి ఇంకా వేడి వేడి గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఈ గోంగూర పచ్చడిని ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నంలో ఈ గోంగూర పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే అసలు ఇంకా మాటల్లో చెప్పడానికి లేదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. Cherry's Food ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.